మాతృదేవోభవ. హలో అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ నాలుగు వార్తాపత్రికలు వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. శబరిమల అయ్యప్ప ఆలయంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు పూజలు చేశారు. ఉదయం పదకొండు గంటల సమయంలో పంబకు చేరుకున్న ద్రౌపది ముర్ము గారు ఇక భారత్ పాక్ సంబంధాలపై చర్చించాం, అంతర్జాతీయ వాణిజ్యంపై మాట్లాడుకున్నాం. ప్రధానికి ఫోన్ చేసిన అనంతరం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడి. పాక్ ప్రస్తావన రాలేదన్న భారత్, మోడీకి దీపావళి శుభాకాంక్షలు తెలిపిన డొనాల్డ్, కృతజ్ఞతలు తెలిపిన ప్రధాని గారు. శ్వేత సౌధంలో పండుగ సంబరాలు జరిగాయి. ప్రతిపాదనతో వస్తే వెంటనే అనుమతులు. యుఏఈ పారిశ్రామికవేత్తలకు సీఎం చంద్రబాబు ఆహ్వానం. దుబాయ్లో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న సీఎం మొదటి రోజు పర్యటనలో వివిధ సంస్థల ప్రతినిధులతో భేటీలు, పెట్టుబడులు ఆహ్వానిస్తూ రోడ్ షో నిర్వహణ. అమరావతిలో గ్రంథాలయ ఏర్పాటుకు శోభా గ్రూప్ వంద కోట్ల విరాళం ఇచ్చింది. ఇక పరిశోధకులు, ప్రొఫెసర్లు మాతృభూమికి వచ్చేయండి. విదేశాల్లో భారత సంతతి విద్యా నిపుణులను ఆకర్షించేందుకు కేంద్రం కొత్త పథకం, వారు విదేశీయ విద్యా సంస్థల్లో పనిచేసేలాగా కొత్త పథకం రూపొందిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. దేశ పరిశోధన, సృజనాత్మక రంగం బలోపేతం చేయడం కోసం కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఇరవై ఎనిమిదిన అమరావతిలో పన్నెండు బ్యాంకుల కార్యాలయాలకు శంకుస్థాపన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగా. ఇక ఉరుముతున్న అల్పపీడనం, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు. శ్రీకాళహస్తిలో అత్యధికంగా పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదు. తమిళనాడులోనూ ఎడతెగని వానలు. మరో ఐదు రోజుల పాటు ఇదే వాతావరణం. మా రాష్ట్రానికి రండి, అభివృద్ధికి సహకరించండి, మా విధానాలు ఎంతో అనుకూలం. ఆస్ట్రేలియా పారిశ్రామికవేత్తలకు మంత్రి లోకేష్ ఆహ్వానం. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో కలిసి పనిచేయాలని ప్రతిపాదన. నాలుగో రోజు బ్రసెల్స్లో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి గారు. ఇక సాకారమవుతున్న పునర్వాసం, పోలవరం ప్రాజెక్టులో తొలగుతున్న అడ్డంకులు, త్వరలో పదకొండు వందల కోట్ల చెల్లింపులు, ఏడు వందల ఎనభై ఒక్క నిర్వాసిత కుటుంబాలకు ఆనందం, మరిన్ని గిరిజన కుటుంబాలకు భూమికి భూమి ఇచ్చేందుకు సిద్ధం, కాలనీలో నిర్మించిన చిన్న గుత్తేదారులకు ఊరట. ఇక హైవే విస్తరణ సరే, కూడల్లో వంతెనలు ఏవి? విజయవాడ మచిలీపట్నం ఎన్హెచ్ విస్తరణకు డిపిఆర్, వీటిల్లో పలు కూడల్లో ఫ్లైఓవర్ ప్రతిపాదనలే లేవు. జాతీయ రహదారిని ఇలా విస్తరిస్తే ప్రయోజనం ఏమిటి? ఇక బంగ్లాదేశ్ చెర నుంచి ఏపీ మత్స్యకారులను విడిపించండి, అధికారులకు చంద్రబాబు ఆదేశం. ఇక కపాలా వ్యవస్థను రద్దు చేసిన సౌదీ అరేబియా. కపాలా అంటే అరబిక్ భాషలో స్పాన్సర్షిప్ అని అర్థం. సౌదీ అరేబియాకు చెందిన ఓ వ్యక్తి తన వ్యాపారం లేదా గృహ అవసరాలకు మరో దేశం నుంచి కార్మికుడిని రప్పించుకుంటే వలసదారుపై ఆ వ్యక్తికి, యజమానికి ఏ హక్కులు ఉంటాయని వివరించేదే కపాలా. పంతొమ్మిది వందల యాభైలో గల్ఫ్ దేశంలో చమురు కనుగొన్న సమయంలో తక్కువ జీతాలకు పనిచేసే కార్మికుల కోసం స్థిరమైన శ్రామిక శక్తిని పెంచుకోవడం కోసం ఈ వ్యవస్థ ఏర్పాటైంది. దీని ప్రకారం కార్మికులు తమ ఉద్యోగాలను మార్చుకోవడానికి దేశం విడిచి వెళ్ళడానికి వీల్లేదు. యజమాని దగ్గరే పాస్పోర్ట్ ఉంటుంది. ఆయన అనుమతితోనే ఎక్కడికైనా వెళ్ళాలి. ఇంట్లో వారికి అనారోగ్యంగా ఉన్న, మృతి చెందిన యజమాని అనుమతి లేనిదే కలవడానికి వీల్లేదు. రాను రాను ఇది కార్మికులను చిత్రహింసలు పెట్టే వ్యవస్థగా మారింది. భారత్ సహా లక్షల మంది వలస కార్మికులకు కపాలా ఓ పీడకలగా మారింది. ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల మెటీరియల్ నిధులు విడుదల. కేంద్ర ప్రభుత్వానికి సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. అవును, చైతన్యారెడ్డి జైల్లో దస్తగిరి బ్యారక్కు వెళ్లడం చూశా. ఆ రోజే జైలు అధికారిని ప్రశ్నించా. విచారణ కమిటీ ఎదుట బీటెక్ రవి వెల్లడి. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కండి, పార్టీ శ్రేణులకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి పిలుపు. ఇక నకిలీ మద్యం కేసులో జనార్దన్ రావు, జగన్మోహన్ రావులకు వారం రోజుల కస్టడీ. ఇక రెండు వేల ఇరవై మూడు నుంచి నకిలీ మద్యం తయారీ, జయచంద్రారెడ్డి వైకాపా కోవర్ట్. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న ఓ మహిళ మాటలు. ఇక తాతను అంటూ బాలికపై అత్యాచారం, వైద్యం చేయిస్తానని గురుకుల పాఠశాలల విద్యార్థిని తీసుకువెళ్లి అఘాయిత్యం, తుని పరిధిలో అవమానీయ ఘటన. ఇక ఏఐతో సృష్టిస్తే ఆ విషయం చెప్పాల్సిందే. డీప్ ఫేక్పై కేంద్రం నూతన నిబంధనలు. మా అబ్బాయి మానసిక రోగి, అతడి మృతిలో కుటుంబ పాత్ర అంతా అబద్ధం, మాజీ డీజీపీ. అటవీ విస్తరణలో భారత్కు తొమ్మిదవ స్థానం, ఐరాస నివేదిక వెల్లడి. చోక్స్ అప్పగింతకు అడ్డంకులు లేవు, బెల్జియం కోర్టు స్పష్టీకరణ. మూత్ర విసర్జన చేశాడని దళిత వృద్ధుడితో అదే నేల నాకించారు. ఉత్తరప్రదేశ్లోని అమానుషం. ఇక సుంకాలు పదిహేను పదహారు శాతం ఉండవచ్చు. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాలపై అంచనాలు. తర్జన భర్జన తప్పదా గర్జన. ఎనిమిది స్థానాల్లో ఇండియా కూటమి మధ్య పోటీ. కొలిక్కిరాని మహాగఠ్ బంధన్ వ్యవహారం, లాలూతో గహ్లోత్ సమాలోచనలు. ఇక అమిత్ షాకు అరవై ఒక్క ఏళ్లు, మోడీ సహా పలువురు నేతల శుభాకాంక్షలు వెలువ. ఇండియా కూటమి నెగ్గితే శాశ్వత ఉద్యోగులుగా ఒప్పంద కార్మికులు, రుణాలపై వడ్డీ మాఫీ, తేజస్వి తెలిపారు. లావ్రే మ్యూజియంలో చోరీ, నగల విలువ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. ఇక చైనాతో మంచిగా ఉండాలనుకున్నా కానీ నూట యాభై ఐదు శాతం సుంకాలు తప్పవని ట్రంప్ తెలిపారు. దేశవ్యాప్త సవరణకు సన్నాహాలు ముమ్మరం. రాష్ట్ర ఎన్నికల అధికారితో ఈసీ భేటీ. ప్రముఖ అంతరిక్ష శాస్త్రవేత్త చిట్నీస్ కన్నుమూశారు. ఇల్లు నాణ్యంగా ఉంటేనే బిల్లు. ఏఈ నుంచి పీడీ వరకు అందరికీ పరిశీలన బాధ్యత. ప్రత్యేక యాప్ రూపకల్పన. ఆప్షన్ త్రీ కింద గుత్తేదారులు కట్టే గృహాలపై ప్రభుత్వ కీలక నిర్ణయం. ఇక ప్రకాశం జిల్లాలోకి అద్దంకిని తీసుకొస్తున్నారు. సాన్నిహిత్యాన్ని పాఠ్యాంశంగా ప్రవేశపెట్టాలి. మంచి సాన్నిహిత్యంతో ఆరోగ్యకర సమాజం. అమరావతి సాన్నిహిత్య ఉత్సవంలో ప్రముఖ స్త్రీవాది రచయిత వోల్గా గారు. ఇక భీమవరం డిఎస్సి మంచి ట్రాక్ రికార్డున్న అధికారి ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు గారు. జగన్ ఫోన్ నంబర్ వ్యవహారంలో ఈ నెల ఇరవై ఎనిమిదికి ఉత్తర్వులు వాయిదా. తిరుమలలో బూందీ పోర్టు ఆధునీకరణ, సిఎస్కే అధినేత అందించిన విరాళాలతో పనులు. ఇక బిల్లులు చెల్లించాలని గుత్తేదారుల నిరసన. గత ప్రభుత్వంలో పనులు చేశామని వెల్లడి. అధికారుల హామీతో ఆందోళన విరమణ. ఇక నెట్వర్క్ ఆసుపత్రులకు రెండు వందల యాభై కోట్లు విడుదల చేశారు. జేసీ క్షమాపణలు చెప్పాలి. పోలీసుల ఆత్మస్థైర్యం దెబ్బతినేలాగా మాట్లాడవద్దు. ఏఎస్పీపై వ్యాఖ్యలను ఖండించిన పోలీస్ అధికారుల సంఘం.
ఇక వైద్య కళాశాలను ప్రభుత్వమే నడపాలంటూ ఇరవై ఎనిమిదిన వైకాపా ర్యాలీలు. హలాల్ వస్తువులను కొనొద్దు, యూపీ సీఎం యోగి వ్యాఖ్యలు, ప్రతిపక్షాలు మండిపాటు. సమయం వృధా తప్ప మరేమీ కాదు. పుతిన్తో సమావేశంపై ట్రంప్ అమెరికా అందించే రక్షణపై ఆధారపడలేదు, ఇజ్రాయెల్ స్పష్టీకరణ. అమెరికా వెళ్లే ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక లోపం, వెనక్కి మళ్లించి ముంబైలో దించివేత. భారత్పై జాతి అహంకార వ్యాఖ్యలు చేసిన ట్రంప్ నామినీ పాల్కు చుక్కెదురు. యువత వృద్ధుల్లో ఊబకాయ సంబంధ క్యాన్సర్ల పెరుగుదల అధ్యయనంలో వెల్లడి. కోవిడ్ టీకాకు క్యాన్సర్పై పోరాడే శక్తి. నిఘా కళ్లే దగా చేస్తున్నాయి. గ్రనైట్ మిల్లుల యజమానులతో సీనరేజ్ గుత్తేదారుల కుమ్మక్కు. ఎంత గ్రనైట్ అయినా తరలించుకుంటామంటున్న మిల్లుల యజమానులు. అదనంగా డబ్బులు కట్టి ఏమైనా చేసుకోండంటున్న గుత్తేదారులు. ఇక జాతీయ క్రీడా పురస్కారాలకు దరఖాస్తులు ఆహ్వానం. వెయ్యి కిలోమీటర్లు వెంటాడి ఐదు వందల కిలోల గంజాయి పట్టివేత. ఈగల్ దీపావళి ఆపరేషన్ విజయవంతమైంది. అప్పుల ఊబిలో తెలుగు ప్రజలు. తొలి రెండు స్థానాల్లో ఏపీ, తెలంగాణ. ఇక ఘన వ్యర్థాల నిర్వహణపై కర్ణాటకలో అధ్యయనం. ఏసీబీ విచారణకు అనుమతించారా లేదా? పేదలందరికీ ఇళ్లు భూసేకరణలో అక్రమాలపై హైకోర్టు ప్రశ్న. స్థాయి నివేదిక ఇవ్వాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక సీఎస్కు ఆదేశం. ప్రతివాదిగా వైకాపా మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్. ఇక పుర నగర పరిపాలక పట్టణాభివృద్ధి సంస్థలో ఒకే విధమైన జోనింగ్ నిబంధనలు. గందరగోళ పరిస్థితులకు తెరదించుతూ కీలక నిర్ణయం. పదహారు రకాల భూ వినియోగం తొమ్మిదికి కుదింపు. ఇక సాక్షిలో చూద్దామండి. మానసిక సమస్యలున్న సత్యప్రసాద్తో తప్పుడు వాంగ్మూలమా? మద్యం విధానంపై అక్రమ కేసులో దాన్ని ఆధారంగా అరెస్టా? చంద్రబాబు సర్కార్ బరితెగింపు. తీవ్ర మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న సత్యప్రసాద్ తాజాగా బట్టబయలైన వైద్య నివేదికలతో తీవ్ర కలకలం. ఇక మూడు వేల కోట్ల భూములపై పచ్చముఠ కన్ను. రాష్ట్రంలో అతిపెద్ద భూ కబ్జా. అనంతపురం శివారులో సోత్రియం భూములు కబ్జాకు యత్నాలు. ఇప్పటికే నాలుగు వందల యాభై కోట్ల విలువైన భూములకు జీపీఏ రిజిస్ట్రేషన్. అరవై ఎనిమిది ఏళ్ల కిందట అమ్మిన వ్యక్తి వారసుడి నుంచి జీపీఏ ఖాళీ స్థలాలకు కంచె. అడ్డొచ్చిన వారికి బెదిరింపులు. తెరవెనక రాప్తాడుకు చెందిన అధికార పార్టీ ప్రజాప్రతినిధి. రాష్ట్రంలో భారీ వర్షాలు. తిరుపతి జిల్లాను ముంచెత్తిన కొండపోత వాన. ఇక బిల్లుల కోసం రోడ్డెక్కిన కాంట్రాక్టర్లు. గ్రామాల్లో ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేసిన చిన్న కాంట్రాక్టర్లకు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల బకాయిలు. బిల్లులు చెల్లించాలంటూ ఆర్డబ్ల్యూఎస్ ఈఎన్సీ ఆఫీస్ ముందు ధర్నా. చిన్న కాంట్రాక్టర్లపై వివక్ష చూపిస్తున్నారంటూ మండిపాటు. ముందు పనులు చేసిన వారికి ముందు బిల్లులు చెల్లించాలని డిమాండ్. విజయవాడ గొల్లపూడిలో నల్ల బ్యాడ్జీలతో ర్యాలీ. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం ఒకసారి. రాష్ట్రపతికి త్రుటిలో తప్పిన ముప్పు. హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా కుంగిన కాంక్రీట్. ఇరుక్కుపోయిన హెలికాప్టర్ చక్రం. సురక్షితంగా ముర్మును దించిన సిబ్బంది. కేరళలో రాజీవ్ స్టేడియంలో ఘటన. చివరిలో హెలిప్యాడ్ మార్చడం వల్లే ఇరుముడితో అయ్యప్ప దర్శనానికి ముర్ము గారు. ఇక వంద కోట్లతో లైబ్రరీ. అమరావతిలో ఉచితంగా ప్రపంచ స్థాయి గ్రంథాలయం నిర్మిస్తాం ముందుకొచ్చిన శోభా గ్రూప్. గ్రీన్ ఎనర్జీకి రాష్ట్రాన్ని చిరునామాగా మారుస్తున్నాం. ఏపీలో పెట్టుబడులకు అపార అవకాశాలు. విశాఖలో సదస్సులో భాగస్వాములవ్వండి. దుబాయ్ పారిశ్రామికవేత్తలకు బాబు ఆహ్వానం. ఇక భారత్లో పెట్టుబడులకు ఆంధ్ర గేట్వే. పదహారు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు. ఒకటి పాయింట్ ముప్పై ఆరు లక్షల కోట్లతో గూగుల్ డేటా సెంటర్. ఇక బంగారం తగ్గుముఖం. ఒక రోజులోనే నాలుగు వేల ఆరు వందల తొంభై రూపాయలు తగ్గిన రేటు. తులం ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకి చేరింది.
ఇక అమెజాన్లో ఐఫోన్ ఆర్డర్ చేస్తే ఐక్యూ ఫోన్ డెలివరీ అయింది. అమెజాన్ కంపెనీ ఎండీకి అరెస్టు వారెంట్లు. నోటీసులకు స్పందించకపోవడంతో వినియోగదారుల కమిషన్ తీవ్ర చర్య. కర్నూలు జిల్లాలో కేసు నమోదు. ఇక డిఏతో కలిపి వేతనాల బిల్లులు డిటిఏ పిఏఓ అధికారులకు ఆర్థిక శాఖ ఆదేశం. ఇక వారెవా విశాఖ గూగుల్కు ముందే రక్షణలో అంతర్జాతీయ ఖ్యాతి. నగరంపై చైనా, అమెరికా నిరంతర నిఘా. టార్పిడోలు, అణు జలాంతర్గాములను యుద్ధ నౌకల నిర్మాణ కేంద్రం. తూర్పు నౌకదళ ప్రధాన కేంద్రం ఇదే. ప్రత్యామ్నాయ కేంద్రంగా వర్ష నిర్మాణం. అణ్వస్త్రాల కోసం బార్క్ ఏర్పాటు. కొవ్వాడలో న్యూక్లియర్ పవర్ ప్లాంట్. డిఆర్డిఓ ఆధీనంలో ఎన్ఎస్టిఎల్, ఐఎన్ఎస్ కళింగలో మిసైల్స్ డిపో, ఎస్బీసీలో న్యూక్లియర్ సబ్ నిర్మాణం. ఇక హైస్పీడ్ ఏపీ రాష్ట్రానికి రెండు ఎలివేటెడ్ రైల్ కారిడార్లు. వ్యయం ఐదు పాయింట్ నలభై రెండు లక్షల కోట్లు, వేగం మూడు వందల యాభై కిలోమీటర్లు. హైదరాబాద్ చెన్నై ఏడు వందల అరవై కిలోమీటర్లు, వ్యయం మూడు లక్ష మూడు లక్షల కోట్లు. రాష్ట్రంలో ఏడు జిల్లాలు, తొమ్మిది ప్రత్యేక స్టేషన్లు, ఐదు వందల నాలుగు కిలోమీటర్ల లైను. హైదరాబాద్ బెంగళూరు ఆరు వందల ఐదు కిలోమీటర్లు, రెండు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల కోట్ల ఖర్చు. రాష్ట్రంలో నాలుగు జిల్లాలు, ఆరు ప్రత్యేక స్టేషన్లు, రెండు వందల అరవై మూడు కిలోమీటర్ల లైను. దక్షిణ మధ్య రైల్వే ప్రతిపాదన. రూట్ మ్యాప్ సిద్ధం. నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం. ఇక సుంకాలు పదహారు శాతం లోపలే. అమెరికాతో వాణిజ్య ఒప్పందంపై తుది దశలో చర్చలు. ఇక భారతికి ఫోన్ చేసింది ఎవరు, ఏం చెప్పారు? తదుపరి దర్యాప్తునకు ఆదేశించండి, లేదంటే అసలు వ్యక్తులు తప్పించుకుంటారు. వివేక హత్య కేసులో సిబిఐ కోర్టులో సునీత పిటిషన్. దర్యాప్తు సంపూర్ణంగా జరగాలి, లేదంటే తండ్రిని కోల్పోయిన నాకు మరింత అన్యాయం. అవినాష్ రెడ్డి అరెస్టు చేసి కస్టడీలో విచారణ జరపాలి. సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలుకు ఆదేశాలు ఇవ్వండి. వివేకానంద రెడ్డి కుమార్తె అభ్యర్థన. ఇక జగన్ తప్పుడు నంబర్ ఇచ్చారు, కోర్టును తప్పుదోవ పట్టించారు, షరతులు ఉల్లంఘించారు. ఇక విదేశీ పర్యటనలకు అనుమతి ఇవ్వద్దు. ప్రత్యేక కోర్టులో సిబిఐ వాదనలో జగన్ అసలు ఫోనే వాడరు. గతంలోనూ వ్యక్తిగత సిబ్బంది నంబర్లే ఇచ్చారు. మాజీ సీఎం తరపు న్యాయవాది వెల్లడి. ఇక ఆంధ్రప్రభ చూద్దాం ఒకసారి. లొంగుబాటులో మావో అగ్రనేత హిడ్మా. ఇంతవరకు స్పందించిన మావోలు, కేంద్ర బలగాల సంకేతాలు. తెలంగాణలో హిడ్మా బలగాల అనుమానం. ఇంకా ట్రంప్ ప్రతీకార సుంకం భారీగా తగ్గే అవకాశం. ఒప్పంద దిశగా చర్చలు. పదిహేను శాతానికి కుదిరే ఛాన్స్. తొలుత ఇరవై ఐదు శాతం తగ్గింపు, ఆపై పదిహేను శాతానికి తగ్గింపు. దీపావళి రోజు మోడీకి ట్రంప్ ఫోన్. రష్యా చమురు, అమెరికా మొక్కజొన్నలపై ఇరువురు నేతల మధ్య సుదీర్ఘ చర్చలు. ఇక అమెరికాలో భారత విద్యార్థులకు నేరుగా ఉద్యోగాలు. మారిన హెచ్ వన్ బి నిబంధనలు. ఊపందుకున్న అక్కడ క్యాంపస్ నియామకాలు. ఇండో అమెరికన్ కంపెనీలకు పెద్ద relief. H one B visa హోల్డర్లకు బదులు ఎఫ్ వన్ వీసా విద్యార్థుల రిక్రూట్మెంట్. లక్ష డాలర్ల వీసా ఫీజు ఇక భారం ఉండదు. ఇక ఎమిరేట్స్తో బంధం బలపడాలని సీఎం గారు తెలిపారు. పసిడి ధర భారీ పతనం. ఒక్క రోజులోనే తగ్గిన ఐదు పాయింట్ ఐదు శాతం. అదే బాటలో వెండి ధర. అంతర్జాతీయంగా పడిపోయిన బంగారం, వెండి ధరలు. ఆర్బీఐ వద్ద ఎనిమిది వందల ఎనభై టన్నుల గోల్డ్.
మొత్తం విలువ తొంభై ఐదు బిలియన్ డాలర్లు. దక్షిణ కోస్తాలో అలజడి వాన, క్లౌడ్ బరస్ట్ తరహాలో కుంభవృష్టి. కడప జిల్లాలో అరవై ఒక సెంటీమీటర్ల వర్షపాతం. కరువు జిల్లాలో వరద పరిస్థితి, పొంగిన నదులు తెగిన గట్లు. చిత్తూరులో ఇరవై నాలుగు చెరువుల ధ్వంసం. కృష్ణా, గుంటూరు, సీమ జిల్లాలో ప్రభావం. పొన్నూరులో పిడుగుబాటుకు ఇద్దరు మృతి. పద్నాలుగు జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ. డిప్యూటీ సీఎం హోంమంత్రి సమీక్ష, సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశం. ఇక యాత్రలకు జోష్, కుంపట్లతో స్మాష్. ఇండియా కూటమిలో కుమ్ములాటలు, ప్రధాన పార్టీల మధ్య కుదరని ఏకాభిప్రాయం. ఉమ్మడి మేనిఫెస్టో కార్యాచరణపై అస్పష్టత, ఎవరికి వారు విడిగా ఎన్నికలకు హామీలు. ఆర్జేడీ ఆధిపత్యంపై హస్తం గరం గరం. అశోక్ గెహ్లాట్ దౌత్యం విఫలం. ఆర్జేడీతో స్నేహపూర్వక పోటీ ఉందని వెల్లడి. సీఎం అభ్యర్థన అంశంపైనే విభేదాలు, నేడు స్పష్టత వచ్చే అవకాశం. మా నాన్న ఇక మెంటర్గా మారాలి. చరమాంకంలో ఆయన రాజకీయ జీవితం. సీఎం పగ్గాలు మంత్రి జర్కీహోళీకి అప్పగించాలి. కర్ణాటక సీఎం కుమారుడు యతీంద్రి. పార్టీ ఐక్యతకు సవాల్గా మారిన యతీంద్రి వ్యాఖ్యలు. డీకేకి బదులు మరో నేతను తెరపైకి తేవడం రాజకీయ వర్గాల్లో ఆసక్తి. ఇక ప్రసూతి సెలవులపై స్పెషల్ ఫోకస్. ప్రసూతి మరణాలను తేలికగా తీసుకోవద్దు. Maternal death audit must. Sridurga మృతిపై నివేదిక ఇవ్వండి. ఆ ఘటనపై విచారణకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశం. కాకినాడ కలెక్టర్ పడా ప్రాజెక్టు డైరెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. విమాన విడిభాగాలకు కేర్ ఆఫ్ హైదరాబాద్. ఇక సత్యనాదెండ్లకు వేతన బొనాంజా రెండు వేల ఇరవై ఐదులో ఇరవై రెండు శాతం వృద్ధితో ఎనిమిది వందల యాభై కోట్లు. ఇక ఐదు లక్షల మంది ఉద్యోగుల స్థానంలో రోబోలు. అమెజాన్ ప్రణాళికలు. డెబ్బై ఐదు శాతం కార్యకలాపాలు ఆటోమేషన్ చేయనున్నారు. డబ్బులు స్విస్లో భద్రం. Global investment risk and resilience సూచీల్లో అగ్రస్థానం. రెండు వందల ఇరవై ఆరు దేశాల్లో భారత్ స్థానం నూట యాభై ఐదు, దక్షిణాఫ్రికా కంటే కూడా వెనకే. ఇక పద్దెనిమిది వేల కోట్ల ఇన్ఫీ బైబ్యాక్ నీలేకని సుధామూర్తి దూరం. ఇక వాహన రంగంలో నలభై వేల కోట్ల ఒప్పందాలు. జూలై సెప్టెంబర్పై గ్రాంట్ థోర్న్టన్ భారత్ నివేదిక. ఇక కృత్రిమ మేధకు గిరాకీ అదుర్స్. ఉద్యోగ ప్రకటనలో పదకొండు పాయింట్ ఏడు శాతం వృద్ధి. సెప్టెంబర్పై ఇండీడ్ నివేదిక. ఒరాకల్ అధిపతికి ఒక్క రోజులో ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షల కోట్ల నష్టం వచ్చింది సోమవారం ట్రేడింగ్లో. ఇక ఆన్లైన్ మోసాల నుంచి వృద్ధుల రక్షణకు మెటా సేఫ్టీ టూల్. పండుగల కోసం వేచి ఉండడం లేదు. ఆన్లైన్ షాపింగ్ ధోరణిపై రెడ్ సీర్ నివేదిక. డెట్ ఫండుల నుంచి లక్ష కోట్లు వెనక్కి సెప్టెంబర్లో యాంఫీ తెలిపింది. మార్చి లోపల మరో నూట యాభై శాఖలు స్టార్ట్ చేయనున్నట్టు యూకో బ్యాంక్ తెలిపింది. ఇక నోటిఫికేషన్ చూద్దాం ఒకసారి. తొలి నెల నుంచి లక్ష జీతం. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లకు రక్షణ రంగంలో సేవలు అందించే అవకాశం వచ్చింది. వీరిని టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్స్ టీజీసీలోకి ఇండియన్ ఆర్మీ ఆహ్వానిస్తుంది. స్టైఫండ్ మరియు శిక్షణ ఇస్తారు వీళ్ళకి. ముఖ్య వివరాలు: ఖాళీలు మొత్తం ముప్పై, సివిల్ అనుబంధ విభాగాల్లో ఎనిమిది, కంప్యూటర్ సైన్స్లో ఆరు, ఎలక్ట్రికల్లో రెండు, ఎలక్ట్రానిక్స్లో ఆరు, మెకానికల్లో ఆరు మరియు ఇతర విభాగాల్లో రెండు. అర్హత నిర్దేశిత అనుబంధ బ్రాంచీల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న వారు, ప్రస్తుతం చివరి ఏడాదిలో ఉన్నవారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ పోస్టులకు ఎంఎస్సి, సిఎస్సి వంటి విద్యార్హతలతో పోటీ పడవచ్చు. అన్ని ఖాళీలకు అవివాహిత పురుషులే అర్హులు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ ఆరు. ఇక Power Grid Corporation of India లిమిటెడ్లో ఇరవై ఆఫీసర్ ట్రైనీ పోస్టులు భర్తీ చేయనుంది. రాత పరీక్ష తేదీని ఇంకా ప్రకటించలేదు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఐదు నవంబర్. ఇక యూకో బ్యాంక్లో ఐదు వందల ముప్పై రెండు ఖాళీలు. కోల్కతా ప్రధాన కార్యాలయంగా ఉన్న యూకో బ్యాంక్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఐదు వందల ముప్పై రెండు అప్రెంటిస్ ఖాళీల భర్తీకి ఆన్లైన్ దరఖాస్తు ఆహ్వానిస్తుంది. ఎంపిక ఆన్లైన్ పరీక్ష, స్థానిక భాష పరీక్ష, ధ్రువపత్రాల పరిశీలనతో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ముప్పై అక్టోబర్. ఆన్లైన్లో పరీక్ష తొమ్మిది నవంబర్న. ఫీజు చెల్లింపు చివరి తేదీ ఐదు నవంబర్. ఇక సంగారెడ్డి భానూరులోని భారత్ డైనమిక్స్ లిమిటెడ్ నూట పది ఆ ట్రేడ్ అప్రెంటిస్ ట్రైనీల ఖాళీల కోసం దరఖాస్తులు కోరుతుంది. అర్హత టెన్త్తో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ చేసి ఉండాలి. ఎంపిక విద్యార్హతల ఆధారంగా దరఖాస్తు అప్రెంటిస్ పోర్టల్ ద్వారా. దరఖాస్తుకు చివరి తేదీ ముప్పై ఒకటి అక్టోబర్. ఇక Ministry of Environment, Forest, Climate Change Delhi ఒప్పంద ప్రాతిపదికన నాలుగు కన్సల్టెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. విభాగాలు junior design zoologist, animal health and welfare, I T and media. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ, బీటెక్, పీజీ, బీఆర్క్ లేదా ఎంఆర్క్ లేదా పీహెచ్డీతో పాటు పని అనుభవం ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ ఏడు. ఇక ముంబైలోని Tata Institute of Social Sciences మూడు part time field worker supervisor ఉద్యోగాల దర్ భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పోస్ట్ అనుసరించి సంబంధిత విభాగంలో పీజీ చేసి ఉండాలి. దాంతోపాటు పని అనుభవం కూడా. ఇక ఎంపిక ఇంటర్వ్యూతో ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఐదు. ఢిల్లీలోని డిజిటల్ ఇండియా కార్పొరేషన్ వివిధ విభాగాల్లో ఆరు ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. Full stack developer, testing lead, designer. అర్హత పోస్టును బట్టి డిగ్రీ, పీజీతో పాటు పని అనుభవం ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై ఎనిమిది అక్టోబర్. ఎంపిక ఇంటర్వ్యూతో. ఇక బెంగళూరులోని D R D O electronics and radar development ఎస్టాబ్లిష్మెంట్లో ఏడాది కాలానికి గ్రాడ్యుయేట్ డిప్లొమా ఐటీఐ అప్రెంటిస్ ఖాళీ భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ట్రేడ్లో ఐటీఐ, డిప్లొమా, గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. ఎంపిక షార్ట్ లిస్టింగ్ విద్యార్హతల మార్కులతో రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూతో. ఇంటర్వ్యూ తేదీ నాలుగు నవంబర్. వేదిక Electronics and Radar Development Establishment, C V Raman Nagar, బెంగళూరులో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి రోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటిన్యూ చివరి వరకు చూసినందుకు thank you so much అండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్ ఏమైనా లోపలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.